ఉపరితల ఆవర్తనం కారణంగా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఏలూరు జిల్లా ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు జిల్లా కలెక్టర్ సెలవి సూచనల మేరకు ఏలూరు డివిజన్ ఆర్డీఓ అచ్యుత అంబరీష్ దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని ధాన్య రాసులను పరిశీలించి రైతులకు పలు సూచనలు చేశారు కోతలు కోసి ధాన్యం రాసులు పోసిన రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఈ సందర్భంగా ఏలూరు డివిజన్ రెవెన్యూ అధికారి అచ్చ్యుత అంబరీష్ మాట్లాడుతూ వాతావరణంలో మార్పుల కారణంగా వర్షం కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వెట్రసెల్వి సూచన మేరకు ధాన్యం రాసులు ఏర్పాటు చేసిన రైతులతో మాట్లాడి వర్ష సూచన మేరకు అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో దెందులూరు తహసీల్దార్ బత్తుల సుమతి మరియు రైతులు పాల్గొన్నారు మనకి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం రాగల నలభై ఎనిమిది గంటల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులందరినీ క్షేత్రస్థాయిలో పర్యటించి ఎక్కడెక్కడైతే ధాన్యం కోసి మనకి ఫీల్డ్ మీద ఆరబెట్టి ఉన్నాయో అటువంటి ధాన్యాన్ని అందరినీ కూడా సెక్యూర్ చేయమని ప్రొటెక్ట్ చేయమని చెప్పి అలాగే కుదిరితే మనకు ప్రొక్యూర్ చేసి దాన్ని మిల్స్కి తరలించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాన్ని క్షేత్రస్థాయిలో తహసీల్దార్లు ఇంప్లిమెంట్ చేయడానికి మమ్మల్ని కూడా మండలిలో అయితే విజిట్ చేయమని చెప్పారు అందులో భాగంగా ఇలాగ రెందులూరు మండలం కోవల గ్రామంలో ఇక్కడ రైతులు ఆరబెట్టుకున్న ధాన్యాన్ని వీళ్ళు కప్పి రక్షించుకున్నారా లేదో చూసుకుంటున్నాము వీటితో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్స్కి అగ్రికల్చర్ అసిస్టెంట్స్కి వీఆర్ఓస్కి కాస్లర్స్కి అందరికీ అందరికీ కూడా కలెక్టర్ గారి ఆదేశాలని అమలు చేయమని చెప్పి చెప్పండి సార్ ఇది ఏమన్నా పెడిసే అవకాశం ఉన్న ధాన్యాన్ని ఎక్కడ తరలించే అవకాశం ఉందా సార్ ఏమైనా కేంద్రాలు ఏర్పాటు చేశారా సార్ మనకి అఫీషియల్గా అయితే తొమ్మిదో తారీఖు పీసీసీ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి కానీ ఇప్పుడున్న పరిస్థితి తీసి ఇమీడియట్గానే ఎక్కడికక్కడ ధాన్యం సేకరించే ఏర్పాటు కూడా చేయమనే ఆదేశాలు జాయింట్ కలెక్టర్ గారు తెలియజేశారు కనుక ఆ ఆ ప్రయత్నం కూడా జరుగుతోంది ప్రస్తుతానికైతే ముందు ఇమీడియట్గా వర్షం ద్వారా మనకి ధాన్యం ఎటువంటి నష్టం చెందకుండా మనకి అవసరమైతే సొసైటీస్ నుంచి పిఏసీ సొసైటీస్ నుంచి కానీ మన అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ బర్కాలు కూడా సప్లై చేస్తున్నాము కార్పొలించు టు కవర్ అండ్ ప్రొటెక్ట్ ప్యాడీగా ఆల్రెడీ ఆలోచించాను సార్ ఇది కొనుగోలు కేంద్రాలు ఎన్నో ప్రారంభించాను సార్ ఇక్కడ కొనుగోలు కేంద్రాలు అవి కూడా తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభించారు ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఇది ఎవరు పట్నం కొందిని ఆ ఇతరు అతను రడిగా ఉంటాడు